మీ చుట్టూ ఉన్న ఈ నిజాలు మీ నిద్రపట్టనివ్వవు. ఒక్కసారి వినండి, ఆలోచించకుండా ఉండలేరు. మనిషి చనిపోగానే అంతా అయిపోయిందనుకుంటారు కదా? కాని శాస్త్రజ్ఞుల ప్రకారం మన మెదడు మరణం తరువాత కనీసం 7 నిమిషాల వరకు పనిచేస్తుంది. ఈ సమయంలో మనం నిజంగా చనిపోతున్నామనే అనుభూతి కలుగుతుంది. అంతేకాదు, కొన్ని పాత జ్ఞాపకాలు ఒక్కసారిగా మన మెదడులో కలుగుతుంటాయో. మీరు ఎప్పుడైనా నిద్రలేచి కళ్ళు తెరిచి ఉండి కదలలేకపోయారా? అదే Sleep paralysis. నిజానికి ఇది ఒక భౌతిక స్థితి, కాని చాలా మందికి ఇది భయానక అనుభూతిని కలిగిస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు ఒక్కసారి కళ్ళు తెరిచి ఉండి కదలలేకపోయారా? ఈ వీతి ఖోటారంగా పడి వరకుతుంది గుత్తిలో కలకున్న చాలా మందికి తెలిసినదే కాదు, కాని అద్భుతమైన సుగ్లై భయానకమైన థియరీ. ఇవన్నీ విని మీకు ఏదైనా గుర్తొచ్చిందా? ఏ ఫ్యాక్ట్ మీ మైండ్ బ్లాక్ చేసినదో కామెంట్లో రాయండి. ఇంకో వీడియోలో.